మన ఛానల్ మిత్రులకి నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకైతే మరో గుడ్ న్యూస్. 15 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలానే చాలామంది చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు అదిరే శుభవార్త. డేరెన్స్ అలవెన్స్ పెంపు తర్వాత కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్లో ప్రధాన సంస్కరణలు చేపడుతున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు అక్టోబర్ 3వ తేదీన కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. సుమారు 2000 మెడికల్ ప్రొఫెసర్లకు సంబంధించిన ప్యాకేజ్ రేట్లను సవరించినట్లు తెలిపింది. ఈ మార్పులకు అక్టోబర్ 13, 2025 నుంచి అమల్లోకి తీసుకొస్తున్నట్లు వెల్లడించింది. గడిచిన 15 సంవత్సరాల కాలంలో తొలిసారి భారీ మార్పులకు కేంద్రం శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు పాత రేట్లు కొనసాగించడం ద్వారా ఉద్యోగులకే కాదు, హాస్పిటల్స్కు సైతం ఇబ్బందులు తలెత్తినట్లు తెలుస్తుంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు చేస్తున్న ఫిర్యాదుల్లో CGHS అనుబంధం హాస్పిటల్స్లో క్యాష్ లెస్ ట్రీట్మెంట్ తిరస్కరిస్తున్నట్లు ఎక్కువగా ఉన్నాయి. అయితే చికిత్స కోసం రోగుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు కట్టించుకున్నట్లు ఫిర్యాదు చేస్తున్నారు. ఆ డబ్బులను రియంబర్స్మెంట్ పొందేందుకు నెలల తరబడి వేచి ఉండాల్సి వస్తుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ప్యాకేజ్ రేట్లు చాలా తక్కువగా ఉన్నాయని, ప్రస్తుత రేట్లకు సరిపడలేవని హాస్పిటల్స్ కేంద్ర ప్రభుత్వానికి సూచిస్తున్నాయి. అలాగే సమయానికి పేమెంట్లు రావడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ కారణంగానే లబ్ధిదారులకు క్యాష్లెస్ చికిత్సలను తిరస్కరించాల్సిందని వస్తుందని చెబుతున్నాయి. ఈ సమస్యపై ఆగస్టు 2025లోని National Federation of Central Government Employees Union కేంద్ర ప్రభుత్వానికి ఓ మెమరాండం అందించాయి. క్యాష్లెస్ చికిత్సలు లేకపోవడంతో లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థిక ఇబ్బందులు తలెత్తున్నట్లు తెలిపాయి. అయితే సుమారు 2000 మెడికల్ ప్రొఫెసర్లకు కూడా కొత్త రేట్లను కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రేట్లు సిటీ కేటగిరీలు టైర్ 1, 2, 3 ప్రకారం ఉంటాయి. అలాగే హాస్పిటల్స్ నాణ్యతను బట్టి సైతం మారుతుంటాయి. టైర్ 2 సిటీల్లో ప్యాకేజ్ రేట్లు, బేస్ రేట్లు 19% మేర తక్కువగా ఉంటాయి. ఇక టైర్ 3 నగరాల్లో బేస్ రేట్లతో పోలిస్తే కొత్త రేట్లు 20% తక్కువగా ఉంటాయి. ఎన్బిహెచ్ అక్రిడేట్ హాస్పిటల్స్లో బేస్ రేట్కే సర్వీస్ అందిస్తాయి. నాన్ ఎన్బిహెచ్ఎస్, ఎన్బిహెచ్ హాస్పిటల్ 15% తక్కువ రేట్లు ఉంటాయి. ఇక కొత్త రేట్ల ద్వారా క్యాష్లెస్ చికిత్సలు మరింత సులభతరం కానున్నాయి. ఎలాంటి చిక్కులు లేకుండా CGHS కార్డులకు నగదు రహిత చికిత్సలు అందించేందుకు హాస్పిటల్స్ ముందుకు వస్తాయని కేంద్రం చెబుతోంది. జేబు నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించే అవసరం ఉద్యోగులకు, పెన్షనర్లకు తప్పుతోందని పేర్కొంది. అలాగే రియంబర్స్మెంట్ అడ్డంకులకు సైతం తొలగించినట్లు పేర్కొంది. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి thanks for watching. Please do like, share and subscribe. Thank you.